ఈ కాలంలో డ్రైవింగ్ అనేది చాలా అవసరం. ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ నేర్చుకోవడానికి ప్రయత్నించి తీరాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మారుతున్న జీవనశైలి డ్రైవింగ్ నేర్చుకోవడం అనేది కంపల్సరీ చేసింది. ఈ కాలంలో ఆడ మగ అనే తేడా లేకుండా అందరూ డ్రైవింగ్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మహిళలకు ఈ డ్రైవింగ్ చాలా అవసరం. దీనికోసం కొంతమంది సొంతంగా టూ వీలర్ కొనుక్కుని టైం కేటాయించి నేర్చుకుంటుంటారు. కొంతమంది ఎక్కడైనా డ్రైవింగ్ స్కూల్స్ ఉంటాయేమో అని చూసి వాటి మీద ఆధారపడుతూ ఉంటారు. అలాంటి వారికి విశాఖపట్నంలో బెస్ట్ ఆఫర్ ఉంది. ప్రత్యేకించి విశాఖలోని మహిళలకు ఇది బెస్ట్ ఆఫర్ అనే చెప్పాలి. విశాఖలోని డ్రైవింగ్ పది రోజుల్లోనే వస్తుందని ఈ డ్రైవింగ్ స్కూల్ చెబుతోంది. ఇది పూర్తిగా కేవలం మహిళలకు మాత్రమే అంటోంది.
హాయ్ అండి, నా పేరు సంధ్యారాణి అండి. నేను టూ వీలర్ ట్రైనర్ అండి. మేము ఇక్కడ ten ten to fifteen days వరకు ట్రైనింగ్ ఇస్తామండి. ఇక్కడ ఏంటంటే సైకిల్ వచ్చిన వాళ్ళకి టెన్ డేస్లో వచ్చేస్తుంది, సైకిల్ రాని వాళ్ళకి ఫిఫ్టీన్ డేస్ పడుతుందండి. సో మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాము. ఇప్పుడు మేము ఆఫర్ పెట్టామండి, థౌజండ్ రూపీస్ మా ఫీజు. ఓకే, అక్కడ మేము గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నామండి. వైజాగ్లో చాలా మటుకు స్టార్టింగ్ మాదేనండి. So authorise driving school, step by step ఉంటుంది, theory, controlling, balancing step by step చెప్తాము. ఇప్పుడు రీసెంట్గా మేము ఫెమి రైడ్స్ కూడా టైఅప్ అయ్యామండి. సో ఫెమి రైడ్స్ అనేది ఒక ladies women to women concept. దాంట్లో మనకి ఏంటంటే క్యాబ్ ఒకటి, నెక్స్ట్ ఏంటంటే ladies క్యాబ్, ర్యాపిడో క్యాబ్ అవి అన్నీ కూడా దానికి మేము ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా చూపిస్తున్నాం అండి. లేడీస్కి బండి నేర్పించడమే కాకుండా బండి మీద వాళ్ళు ఉపాధి కల్పించేలా కూడా మేము చేస్తున్నాం. సో దీనికి మాకు ఫెమి రైడ్స్ సపోర్ట్ చేస్తుంది.
విశాఖలోని నరసింహనగర్ ప్రాంతం ఇది. ఎత్తైన కొండలు, ఆ పక్కనే సన్నని అరవై అడుగుల రోడ్డు ఉన్న ప్రాంతం ఇది. అలాగే ట్రాఫిక్ కూడా చాలా తక్కువగా, రద్దీ లేకుండా ఉండడంతో ఇక్కడ డ్రైవింగ్ నేర్చుకోవడానికి అనువైన ప్రాంతంగా చెప్పాలి. పచ్చని వాతావరణం మధ్య అందరూ కూడా ఈ విశాలమైన రోడ్లో ఇలా డ్రైవింగ్ నేర్చుకుంటూ ఉంటారు. ఇలా కనిపిస్తున్న విజువల్స్లో డ్రైవింగ్ స్కూల్లో దాదాపు అందరూ నేర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ డ్రైవింగ్ స్కూల్ ఇరవై ఐదేళ్ల నుంచి ఉంది. డ్రైవింగ్ నేర్పించే ఇన్ఛార్జ్ సంధ్యారాణి వీరందరికీ ప్రత్యేక శిక్షణ ఇస్తారు. మొదట చెప్పినట్టు ఇది కేవలం మహిళలకు మాత్రమే. అతివల్లో చిన్న పెద్ద అందరూ కూడా ఈ డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. పది రోజుల్లోనే డ్రైవింగ్ నేర్పిస్తారు. డే వన్ నుంచి డ్రైవింగ్ కోర్సులు మొదలు పెడతారు. ఇలా ఇక్కడ పది రోజుల్లోనే డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ వస్తుందని గ్యారంటీ ఇస్తున్నారు. పది రోజుల తర్వాత వారు పూర్తి స్థాయిలో డ్రైవింగ్ నేర్చుకొని వాళ్ళ సొంత వాహనాలు తీయొచ్చని గ్యారంటీ ఇస్తున్నారు. ఇక డ్రైవింగ్ స్కూల్ టైమ్స్ ఉదయం ఆరు గంటలు ఏడు గంటల నుంచి మొదలవుతాయి. సాయంత్రం అయితే మూడు గంటల తర్వాత నుంచి మొదలవుతాయి. మధ్యాహ్నం ఒంటి గంట అలాగే మూడు వరకు కూడా బ్రేక్ ఇస్తారు. ఈ సమయంలో ఎక్కడా క్లాసులు ఇవ్వరు. అయితే సాయంత్రం నేర్చుకునే వాళ్ళకి గంట గంటన్నర క్లాసులు ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు. ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తమను సంప్రదించవచ్చని సంధ్యారాణి అంటున్నారు.
అక్కయ్యపాలెం నరసింహనగర్ అంటారు దీన్ని. సో హండ్రెడ్ పర్సెంట్ గ్యా రిజల్ట్ ఉంటుంది.
How many days అండి?
So ten days hundred percent, ten to fifteen days hundred percent నేర్పిస్తాము.
ఎన్ని రోజులు నేర్పిస్తారు మీరు?
So ఉమెన్స్కి ఏంటంటే ఇది ఒక వెపన్లా ఉంటుందండి. సో వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు ఏ పని చేసుకోవాలన్నా ఎవరి కోసం వెయిట్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళంతటి వాళ్ళు పని చేసుకునేలాగా ఉండడం కోసం గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాకే మేము ఫ్యూచర్ ఆలోచించి ladies కోసం ఇది సర్వీస్ ఓరియంటెడ్గా మేము స్టార్ట్ చేసాము.
మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే
ఆ, మాది కాంటాక్ట్ మాది గూగుల్లో ఉందండి, కాంటాక్ట్ చేయొచ్చు. మాకు బయట ఎక్కడ అడిగినా ఆన్లైన్లో చూసినా తెలిసిపోద్ది, ఆన్లైన్లో కూడా ఉంది. నా పేరు సంధ్యారాణి అండి. Nine eight double six one double four seven double nine అండి నంబరు.